AP deputy CM Pawan కళ్యాణ్తో భేటీ కాబోతున్నారట renu desai. విడాకుల తర్వాత ఫస్ట్ టైం జరుగుతున్న ఈ అధికారిక భేటీ ఎందుకు, అందుకు గల ప్రత్యేక కారణాలు ఏంటో ఈ స్టోరీలో చూద్దాం. pawan kalyan మాజీ భార్య renu desai గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఇండస్ట్రీలో తనకంటూ ఓ ప్రత్యేక ఫాలోయింగ్ ఏర్పాటు చేసుకున్నారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే renu desai ఎప్పటికప్పుడు తన వ్యక్తిగత విషయాలని కూడా అభిమానులతో పంచుకుంటారు. పిల్లలకి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటారు. ఈ మధ్య సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసిన రేణు రవితేజ టైగర్ నాగేశ్వరరావు సినిమాలో ఓ ముఖ్య పాత్రలో నటించారు. త్వరలోనే మరికొన్ని మూవీస్లో నటించే ఛాన్స్ ఉంది. దర్శకురాలిగా మారాలి అన్న కోరికను కూడా బయటపెట్టిన రేణు తన వద్ద కొన్ని కథలు ఉన్నాయని చెప్పుకొచ్చింది. ఇక ఆమె గురించి లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే త్వరలో renu desai తన మాజీ భర్త pawan kalyan కలవబోతున్నారట. ఇప్పుడు ఇదే హాట్ టాపిక్. pawan kalyan renu desai విడాకులు తీసుకొని చాలా ఏళ్ళు అవుతోంది. ఇలాంటి సమయంలో ఇద్దరు కలవబోతున్నారు అన్న వార్త సంచలనం రేపుతోంది. ఇంతకీ రేణు పవన్ ఎందుకు కలవాలి అనుకుంటున్నారు అంటే Renu Desai Bhagavad Gita foundation for Vedic స్టడీస్కి chief అడ్వైజర్గా ఉన్నారు. ఈ మధ్య తెలంగాణ అటవీ, పర్యావరణ, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖని కలిశారు. త్వరలో ఏపీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిని కూడా renu desai కలుస్తారట. అదే సమయంలో AP deputy CM Pawan Kalyan కూడా కలవబోతున్నారు అని టాక్. ఈ జనరేషన్ యువతకి ఆధ్యాత్మిక విషయాల పట్ల అవగాహన, జ్ఞానం ఉండాలి. హిందూ సంస్కృతి, దైవచింతన, ఆధ్యాత్మిక భావాలు పెంపొందించే యూనివర్సిటీ ఏర్పాటు చేయాలి అనేది renu desai ఆలోచన. ఆ దిశగా ప్రభుత్వాలు అడుగులు వేయాలి అని renu desai ఏపీ, తెలంగాణ మంత్రులను కలిసి వినతి పత్రాలు అందించనున్నారు. ఈ విషయంపై పవన్తో కూడా చర్చించనున్నారని టాక్. దీనిపై ఇప్పటి వరకు అధికారిక సమాచారం లేదు. కానీ ఇది నిజమే అంటున్నారు రేణు సన్నిహితులు. బద్రీ మూవీలో renu desai pawan kalyan జంటగా నటించారు. పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన ఆ మూవీ సూపర్ హిట్ అయింది. ఆ సమయంలో ఇద్దరి మధ్య ఏర్పడిన పరిచయం ప్రేమగా మారింది. ఆ తర్వాత పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత నటనకి గుడ్ బై చెప్పేసిన రేణు ఫ్యాషన్ డిజైనర్గా పనిచేశారు. విడాకుల అనంతరం పిల్లలు అకీరా, ఆద్యను తీసుకుని పూణే వెళ్లిపోయారు రేణు. ఇప్పటికీ పవన్, రేణు మధ్య స్నేహం కొనసాగుతోంది. పిల్లల కోసం తరచూ కలుస్తూనే ఉంటారు. ఆ మధ్య అకీరా గ్రాడ్యుయేషన్ ప్రోగ్రామ్కి pawan kalyan, renu desai కలిసి హాజరయ్యారు. ఓవైపు కెరీర్లో అడుగులు వేస్తూనే మరోవైపు యువతలో ఆధ్యాత్మిక భావాలు పెంపొందించే బాధ్యత తీసుకున్నారు రేణు. ఇందులో భాగంగానే ఏపీ డిప్యూటీ సీఎం పవన్తో భేటీ కానున్నారు అని టాక్. మరి రేణు సంకల్పం నెరవేరుతుందా? Wait and see.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.